Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి home made paneer. ఎలాంటి కెమికల్స్ కానీ నిమ్మరసం కానీ ఇంకా ఏదైనా వాడకుండా చాలా న్యాచురల్గా జున్ను పాలతో చేసిన పన్నీరు. ఈ జున్ను పాలు కూడా గేదె ఈనిన మొదటి 2 రోజుల్లోనైతేనే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓ మందపాటి కళాయిలో పాలు పోసుకున్న తర్వాత పాలు ఎన్ని పోసుకుంటామో వాటర్ కూడా అన్నే పోసుకోవాలి. ఎందుకంటే జున్ను పాలు అనేవి చాలా చిక్కదనంగా ఉంటాయి కాబట్టి తొందరగా అడుగంటి కాటు వాసన వస్తాయి అన్నమాట. అసలు ఈ జున్ను పాలను కాగబెట్టడానికి మందపాటి రాతంటి గిన్నె అయితేనే బెటర్, స్టీల్ గిన్నె అస్సలు వాడకూడదు. ఈ పాలు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాగబెట్టుకోవాలి. కొంచెం కాగినట్లుగా ఉంటేనే నీచు వాసన అనేది కూడా ఉండకుండా ఉంటుంది. కాగబెట్టుకుంటూ ఇలా కలుపుకుంటూ కూడా ఉండాలి. కలుపుతూ ఉండగానే ఇరగడం అనేది స్టార్ట్ అవుతుంటుంది చిన్నగా. పాలు ఒక 5 నిమిషాలు కాగిన తర్వాత ఇరగడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. పన్నీర్తోని కుర్మా చేసుకోవచ్చు. మార్కెట్లో పన్నీర్కి చాలా డిమాండ్ కూడా ఉంటుంది. ఇలా మనం ఇంట్లో చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది, పైగా ప్యూర్ న్యాచురల్గా కూడా ఉన్నట్లుగా ఉంటుంది. మా చిన్నతనంలో కూడా చాలా సార్లు గేదెలు ఇన్నా కూడా మాకు ఈ పన్నీర్ గిన్నీర్ ఇలాంటి ఎక్స్ట్రా ఫుడ్స్ అస్సలు తెలీదు. ఇప్పుడు చూస్తున్నాం, తింటున్నాం కాబట్టి వాటి టేస్ట్ తెలుసుకొని మరీ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అంతేకాకుండా ఒక రెసిపీ మనకి పర్ఫెక్ట్గా రెడీ చేయడం వచ్చినప్పుడు కొనడం కూడా వేస్టే కదా. పూర్తిగా ఇలా ఇరిగి వాటర్ అనేది పైన తేలినంత వరకు కాగబెట్టుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బిందెకి నీట్గా ఉన్న ఒక పల్చటి చున్నీ క్లాత్ కానీ పల్చటి క్లాత్ ఏదైనా సరే కట్టుకొని ఈ విధంగా జారకుండా మనం కాగబెట్టుకున్న జున్ను పాలని పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మూట కట్టుకొని ఈ విధంగా చుక్క కూడా పాలు చుక్కలు అనేవి లేకుండా మొత్తం ఇలా పిండాలన్నమాట. అయితే అసలు మనం ఆ వాటర్ కూడా తాగితే మనకి చాలా హెల్దీ అన్నమాట. మా చిన్నప్పుడైతే జున్ను కాగబెట్టుకొని ఉప్పు వేసుకొని తాగేవాళ్ళము. పాలు చుక్క అనేది ఏమీ లేకుండా పిండుకున్న తర్వాత గట్టిగా ముడి వేసుకొని ఇలా ఒక నీట్గా ఉన్న రోల్ మీద పెట్టుకొని ఇలా పొత్రం అనేది బరువాటి రాయి లాంటిది ఏదైనా సరే బరువు ఉన్నది పెట్టుకోవాలి. ఇలా ఒక పావు గంట పెట్టుకుంటే సరిపోతుంది, సెట్ అయిద్ది అనమాట.
నాకు ఇది ఫస్ట్ టైం ఏం కాదు పన్నీర్ చేయడం, గతంలో కూడా చేశాను. ఇప్పుడు ఒక 4-5 సార్లు అయితే చేసి ఉంటాను. ఈసారి అయితే మరీ పర్ఫెక్ట్గా నీట్గా కూడా వచ్చింది, క్రాకులు కూడా లేకుండా చక్కగా మన ఆవిరికుడు టైప్లో వచ్చిందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పన్నీర్ అనేది. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకు అవసరమైనప్పుడు పన్నీర్ రెసిపీ ఏదైనా సరే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. పన్నీర్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching.